సిద్ధం సభల్లో Andhra Pradesh ముఖ్యమంత్రి ys Jagan కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. అవి ఏంటంటే, Pawan Kalyan Janasena party గుర్తు Glass ఎప్పుడు సింక్లో ఉండాలి, టీడీపీ గుర్తు సైకిల్ ఎప్పుడు ఇంటి బయట ఉండాలి, కానీ ysrcp గుర్తు ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉండాలని చెప్పి కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలకి పవన్ కళ్యాణ్ ఇవాళ ఉస్తాద్ భగత్ సింగ్ గ్లిమ్స్లో కౌంటర్ ఇచ్చినట్టు మనకు అర్థమవుతుంది. ఈ ఉస్తాద్ భగత్ సింగ్ గ్లిమ్స్లో Glass గుర్తుని, Janasena party Glass గుర్తుని ప్రమోట్ చేసే విధంగా రెండు కీలక డైలాగ్స్ పెట్టారు Harish Shankar. అందులో మొదటిది, Glass అంటే సైజ్ కాదు, సైన్యం, కనిపించని సైన్యం అని చెప్పి ఒక డైలాగ్ పెట్టారు. అలానే Glass పగిలే కొద్దీ దాని యొక్క పదును పెరుగుతుంది అని చెప్పి రెండు కీలక డైలాగ్స్ Harish Shankar ఈ ట్రైలర్లో పెట్టడం జరిగింది. సో ఓవరాల్గా ఒక పొలిటికల్ ఎజెండాతో ఈ ట్రైలర్లో పవన్ కళ్యాణ్ ఈ డైలాగ్స్ పెట్టించినట్టు మనకు అర్థమవుతుంది. అండ్ ఈ గ్లిమ్స్ మరింత అనాలిసిస్ చేసినట్టయితే ఎడిటింగ్ చాలా బాగుంది. ఎడిటింగ్ వచ్చేసేసి north Indian editor Ujjwal Kulkarni ఈ టీజర్ని, ఈ గ్లిమ్స్ని ఎడిట్ చేసినట్టు మేకర్స్ వెల్లడించారు. And Harish Shankar mark making, Harish Shankar ఎలాంటి పవర్ఫుల్ మేకింగ్తో ఆకట్టుకుంటాడో అలాంటి పవర్ఫుల్ మేకింగ్ ఈ ట్రైలర్లో, ఈ గ్లిమ్స్లో మనం చూడొచ్చు. అలానే ఫ్యాన్స్ అందరూ కూడా పవన్ కళ్యాణ్ మేక్ ఓవర్ గురించి గతంలో కొన్నిసార్లు డిసప్పాయింట్మెంట్తో ఉన్నారు. కానీ ఈ గ్లిమ్స్లో పవన్ కళ్యాణ్ మేక్ ఓవర్ అయితే ఫ్యాన్స్ అందరినీ హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫై చేసే విధంగా ఉంది. పవన్ కళ్యాణ్ని ఎలాంటి లుక్లో చూడాలనుకుంటున్నారో ఫ్యాన్స్ అందరూ కూడా ప్రజెంట్ ఓజీలో కావచ్చు, ఉస్తాద్ భగత్ సింగ్లో కావచ్చు, పవన్ కళ్యాణ్ అలానే దర్శనమిస్తున్నారు. అండ్ ఓవరాల్గా ఈ ఉస్తాద్ భగత్ సింగ్లో గ్లిమ్స్లోనే ఈ రేంజ్లో పొలిటికల్ డైలాగ్స్ ఉంటే ఇక సినిమాలో ఇంకెన్ని డైలాగ్స్ ఉంటాయని చెప్పి ఫ్యాన్స్ అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అయితే ఈ వ్యాఖ్యలపై ysrcp వర్గాలు ఖచ్చితంగా రియాక్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే ఖచ్చితంగా ఇది పొలిటికల్ అంశంతో Janasena party గుర్తుని ప్రమోట్ చేసే విధంగా ఒక స్పష్టమైన ఎజెండాతో ఈ గ్లిమ్స్ని రూపొందించారు కాబట్టి ఖచ్చితంగా ysrcp వర్గాలు ఎవరైతే అంబటి రాంబాబు ఉన్నారో, జోగి రమేష్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈ ట్రైలర్పై రియాక్ట్ అయ్యే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. అండ్ ఈ గ్లిమ్స్ మీరు చూసారా, మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో పంచుకోండి.